ఖచ్చితంగా ఈ యొక్క బనగానపల్లి కోటపై ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ జెండా రెపరెపలాడుతుంది. నీలాంటి దుర్మార్గులకు గాని, నీలాంటి అవకాశవాదులకు గాని, నీలాంటి అసూయ పరులకు గాని ఈ పార్టీలో స్థానం ఉండదు, ఉండదు, ఉండదు. నువ్వు మాజీ ఎమ్మెల్యేగా శాశ్వతంగా నిన్ను మాజీ ఎమ్మెల్యేగా కూర్చోబెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు, ఉన్నారు, ఉన్నారు. నువ్వు మాజీ ఎమ్మెల్యేగా మా పార్టీలోకి వస్తానన్న కూడా రానియం. గెలిచేది మేమే, అధికారం మాదే, ఎమ్మెల్యేను నేనే. గుర్తుపెట్టుకో. నాలుగో తేదీ రాత్రి చూడు, నాలుగో తేదీ కౌంటింగ్ ఉంది, నాలుగో తేదీ నైట్ చూడు. ఒకటే చెప్తా ఉన్నావు, ఈసారి ఓడిపోతే నేను ఇక్కడ ఉండను, హైదరాబాద్కి పారిపోతానని చెప్తా ఉన్నావు. ఈ కార్యకర్తలు చెప్తూనే చెప్తా ఉన్నావు, ఇప్పుడు ఇక్కడ గెలిపిస్తే నేను ఉంటా, లేకుంటే నేను హైదరాబాద్కు వెళ్ళిపోతా, మీ పరిస్థితి మీది, వాళ్ళ పరిస్థితి వాళ్ళదని చెప్తా ఉన్నాను. మరి అటువంటి పారిపోయే వాళ్ళకి మీరు ఓట్లేస్తారా? అటువంటి అసలు పనులకు మీరు ఓట్లేస్తారా? కాబట్టి మనమంతా కూడా సిద్ధంగా ఉండాలా? సిద్ధమా? ఓటు వేసేదానికి సిద్ధమా? జగన్మోహన్ రెడ్డి గారి కోసం మనమంతా కష్టపడేదానికి సిద్ధమా? జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకునేదానికి సిద్ధమా? కాబట్టి మీరందరూ కూడా పదమూడవ తేదీన చాలా ధర్మానికి అధర్మానికి జరిగే ఎన్నికలు, ఒక పేదవానికి పెత్తందానికి జరిగే ఎన్నికలు, ఈ ఎన్నికలు చాలా కీలకం. కాబట్టి మీరందరూ కూడా ఎన్ని పనులున్నా మన యొక్క కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, వాలంటీర్లు అందరూ కూడా అందరూ కూడా ఉదయం ఏడు